जय जय श्री जय श्री दोना धारे

గట్టు మైసమ్మ బోనాల పండుగ శుభాకాంక్షలు ఈ గట్టు మైసమ్మ మైసమ్మ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది ఎందుకంటే పూర్వము ఈ గట్టు మీద విసిమైనటువంటి ఈ మైసమ్మ తల్లి పైసా పట్టణ ప్రజలని కాపాడటానికే ఈ మైసమ్మ తల్లి ఇక్కడ నిలిచింది అదేవిధంగా వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల ప్రకృతిలో వచ్చే చీడపీడల నుంచి రక్షించడానికి ఈ గ్రామ దేవతలుగా మెలిసిన ఈ తల్లి ఈ గట్టు మైసమ్మ అదేవిధంగా బైంసా పట్టణంలో ఎన్నో పండుగలు జర బోనాలు జరుపుకుంటాం అందులో ఐదవ పండగగా ఈ గట్టుమైసమ్మ తల్లిని బైంసా పట్టణం మొత్తము ఒకే రోజు ఊరు మొత్తం వచ్చి ఇక్కడ జరుపుకుంటారు అదేవిధంగా ఈ గట్టుమైసమ్మ తల్లిని మనం కోరుకున్నది ఏమిటంటే ఈ బైంసా పట్టణంలో ఎక్కువ మట్టుకు మట్టుకు వ్యవసాయదారు కుటుంబాలు కాబట్టి సకాలంలో వర్షాలు బాగా పడి పడి పాడి పండడంతో రైతు బతులు బాగా చెప్పడం తల్లికి రైట్ అండి ఈరోజు వైసా పట్టణంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క హిందూ బాంధవులు అక్కడ ఉన్న గ్రామ దేవతకు పూజ చేసి చిడు పొడుగల నుంచి కాలం నుంచి రైతు సోదరులకు కాపాడానికి బోనాల పండుగ చేసుకుంటాం ఈ ఏ ఈ పండుగ మన తెలంగాణలో ప్రఖ్యాతంగా ఉంది తెలంగాణ సంస్కృతి తెలంగాణ పండుగలు కాపాడాలంటే ప్రతి ఒక్క మా మన హిందువులు ఈ పండుగ చేసే అవసరం ఉంది ఆషాఢ మాసంలో చివరి ఆషాఢ మాసంలో ఈ పండుగ జరుగుతుంది ఈ పండుగ ప్రత్యేకంగా ఉంది అంటే మన ఏదైతే మన గ్రామ దేవత ఉంది ఆ గ్రామ దేవతకు పూజ చేసి ఒక తీసుకుంటారు అమ్మ అచ్చే పాడే పంట మాకు మంచి పండాలి మంచి ఆరోగ్యంతో ఉండాలి రైతు సోదరులు బాగా ఉండాలని ఆ మాతాన్ని కోరుకుంటాం అదేవిధంగా ఈరోజు మా బహిత పట్టణంలో ఏదైతే గట్టు పైశం గట్టు వైషమ్మ అది మాకు ప్రఖ్యాతమైన మా దేవత ఉంది గ్రామ దేవత ఉంది దానికి ఈరోజు మా సోదరులతో మన మన్నేష్ గారు అనుకోండి మా మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు అనుకుని నా కౌన్సిలర్స్ అనుకోండి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అందరూ కలిసి ఈరోజు మన మహిషమ్మ దర్శనం చేసుకుంటుంది నేను ఒకటే మోసమ్మ తల్లి కోరుకుంటాను మా ముదో నేదిక ఏదైతే రైతు సోదరులు ఉన్నారో సుఖ సంతోషంతో ఉండాలి పాడే పంట మంచిగా ఉండాలి ఆరోగ్యత ఉండాలని ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటాను ఎటువంటి ఆపదలు నచ్చినా ఈ బయంత పట్టణంలో మా మైషమతల్ని కాపాడాలని ఆ తల్లిని కోరుకుంటున్నాను అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ ఎక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు ఖచ్చితంగా నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఆషాఢ మాసం కూడి నేను వచ్చిన తర్వాత పని చేస్తానని నా హిందూ సోదరులకు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఏదైతే రోడ్ సౌకర్యం కానీ మైత్యమత నీకు మెట్లు కంపల్సరీ కావాలి అదేవిధంగా ఇక్కడ వర్షాకాలంలో పండుగ చేస్తుందంటే షెడ్ లేదు అది ఖచ్చితంగా నేను నా కాలంలో పూర్తి చేస్తాను ఈ సభ్యమత నేను భావిస్తున్నాను చేస్తాను కూడా అని మీకు తెలియజేస్తాను